పాటవరం రాజు ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో శ్రీ గణపతి నవరాత్రి మహోత్సవాల సందర్భంగా శ్రీ అష్టభుజలక్ష్మి గణపతి ఆలయ ఇరవై నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా మహా కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం పార్లమెంట్ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ రాధిక దంపతులు హాజరై భక్తులకు అన్నదనం నిర్వహించారు ఈ సందర్భంగా డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడారు శ్రీ అష్టభుజలక్ష్మి గణపతి ఆలయ ఇరవై నాలుగవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారని తెలిపారు आज के कार्यक्रम में उपस्थित सभी लोगों का हार्दिक अभिनंदन। आपका बहुत-बहुत धन्यवाद। इस कार्यक्रम में सभी लोगों का बहुत-बहुत धन्यवाद। ए ए माय स्पीड ए जोर से सर बोल दो। धन्यवाद। इस कार्यक्रम में नजर होते हैं। सभी लोगों को बहुत-बहुत धन्यवाद। इस सम्मान में मैं बोलूंगा। इसके साथ श्री जैन ने हमें बहुत ही ज्यादा प्रोत्साहित किया और कलाकारों ने

మ్యాడం గారు రావాల రావాల రాసిష్ కోట మ్యాడం గారు సర్ సర్ ఎలా జోడండి సర్ అచ్చం దర్శిస్తది ఆలయం ఓకే సర్ ఓకే సర్ ఇప్పుడు తాము గారు చెప్పినట్లుగా తప్ప అన్ని సమాజంలో కార్యం గురించి నేడి కారు నవ మంది ఒకటి ఇచ్చేది నమస్కారం ఈ రోజు ఇక్కడ మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాటవరం రాజుగారి ఆధ్వర్యంలో చక్క అతి బ్రహ్మాండంగా జరుగుతుంది అన్నీ కూడా ఆహార పదార్థాలన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి గత ఇరవై నాలుగేళ్లుగా ఇక్కడ ఈ లక్ష్మీ గణపతి నవరాత్రులు జరుగుతున్నారు ఈ ఏడాది ప్రత్యేకత ఏంటంటే మంచి ఆలయాన్ని నిర్మించారు ఎవరి సహకారం అన్న కోరకుండా అంతటా ఆయనే చక్కగా మంచి దేవాలయాన్ని నిర్మించారు మేమందరం కూడా ఈ ఆలయ అభివృద్ధి కోసం పాటు పడతామని చెప్పి నేను అందరికీ హామీ ఇస్తున్నాను ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టిన రాజుగారికి శుభాభివందనలు తెలుపుతూ సర్వే జనా శనుభావంతు రోజు గారి ఫ్రెండ్ సర్కిల్లో మనకి లక్ష్మీ గణపతి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదానం జరుగుతుంది ఇక్కడ విచ్చేసిన అశేష జనాన్ని చూస్తే మనకి ఎంత ఆదరణ ప్రజల్లో ఎంత ఆదరణ ఉందో అనేది మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్ అంటే ఏదో సరదాగా పార్టీ చేసుకోవడం ఎక్కడికో వెళ్ళడం కాదు ఇలాంటి మంచి కార్యక్రమాలు సత్ కార్యక్రమాలు పది మందికి బాగుపడే కార్యక్రమాలు కూడా ఫ్రెండ్స్ అందరూ కలిసి చేయొచ్చు అని బెస్ట్ ఎగ్జాంపుల్ కాటం షిప్లో ఇలాగా ఒక పుణ్య కార్యక్రమం కూడా చెయ్యొచ్చు అనేది దీని యొక్క బెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకుని మన రాజమండ్రి పుణ్యస్థలం గోదావరి నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది అలాంటి పుణ్యస్థలంలో మేమందరం కూడా భాగస్వాములు అయినందుకు ఎంతో గర్విస్తున్నాం థ్యాంక్ యూ అష్టలక్ష్మి గుజగ గణపతి నవరాత్రు సందర్భంగా ఈరోజు గొప్ప అన్న సమాధనం జరుగుతుందండి ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో ఈరోజు గొప్ప అన్న సమారాధన జరుగుతుందండి మన అష్ట అష్టపతి లక్ష్మీ గణపతి ఆలయం కొరకు ఈ యొక్క ఈ సంవత్సరం ఈ ఆలయాన్ని నిర్మించామండి అలాగే ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ప్రతి రూపం ఏ రూపం కాదో ప్రతిసారి కూడా వెరైటీ వెరైటీ రూపాల వినాయకుడిని ప్రార్థిస్తాం అలాగే గరికి పూజ పురస్కరించుకొని కుంకుమ పూజ దీపోత్సవము భజన కార్యక్రమాలు చేస్తూ చాలా ఆనందంగా ప్రకృతిని కూడా సహకరిస్తూ ఈ యొక్క కార్యక్రమాలని నిర్వహించామండి ఈరోజు కార్య అన్న సమారాధన కార్యక్రమాన్ని కూడా చక్కగా చేస్తున్నాం ఈ యొక్క కార్యక్రమం సేకరించిన అందరికీ కూడా మా డాక్టర్ గారు గూడు శ్రీనివాసరావు రాధికా గారికి మా సర్కిల్ అందరికీ కూడా ధన్యవాదాలండి థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ యొక్క వ్యవస్థ సేకరించినందుకు గణపతి బాప మౌర్య